హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. క్షమాతత్వం అనే భావన చాలా శక్తివంతమైనది. దైవత్వం యొక్క ఉనికిలో క్షమాతత్వం ప్రజ్వలిస్తున్నది మరి ప్రస్ఫుటమవుతున్నది. దైవత్వం అన్నిటినీ క్షమిస్తున్నది. క్షమ అన్నది ఉనికి యొక్క సహజ తత్వం. మనకు మనమే సమస్యల్ని ఎందుకు సృష్టించుకుంటామో ఒక్కసారైనా ఆలోచించారా? మనల్ని మనమే క్షమించుకోలేదు కాబట్టి, క్షమించి వదిలిపెట్టేయటం లేదు కాబట్టి శిక్షించుకుంటున్నాము. మనల్ని మనమే శిక్షించుకోవటానికి కారణం మనల్ని మనమే క్షమించుకోలేకపోవటమే. ఇతరుల్ని శిక్షించాలి, హింసించాలి, పగ సాధించాలి అన్న భావన ఎందుకంటే వారిని క్షమించి వదిలిపెట్టే బుద్ధి అవ్వదు కనుక శిక్షించాలన్న తపన. కావున మన హృదయాల్లో క్షమాగుణం అవతరించాలంటే మొదటిగా మనల్ని మనం క్షమించుకొని తక్కిన వారిని మరి తక్కిన విషయాల్ని క్షమించేయగలగాలి. మన హృదయాలు క్షమాతత్వంతో నిండిపోతేనే ప్రేమ భావన అంకురిస్తుంది. కావున క్షమాతత్వాన్ని సాధన చేయాలి. ఎలా ఈ క్షమాతత్వాన్ని సాధన చేయాలి? మొదట మనల్ని మనం ఎందుకు క్షమించుకోమో పరీక్షిద్దాం. నేను అనుకున్నది సాధించలేకపోయాను, నేను అనుకున్నంత సంపాదించలేకపోతున్నాను, నేను చేసినన్ని పాపకార్యాలు ఏ మనిషి చేసి ఉండడేమో, నేను బీదదానిని, నాకు ధ్యానం కుదరటం లేదు, ఎంత ధ్యానం చేసినా నాకు ధ్యానానుభవాలు రావటం లేదు, నా మనసు నా అధీనంలో ఉండటం లేదు, ఇలాంటి జీవితమును నేను ఎందుకు ఎంచుకున్నానో మున్నగు కారణాల చేత మనల్ని మనం క్షమించుకోలేము. ఇవన్నీ మన హృదయాల్లో పేరుకుపోయిన చెత్త విషయాలు. వీటన్నింటికీ మిమ్మల్ని మీరు క్షమించుకోండి. జీవితం అన్నదే నేర్చుకునేందుకు మరి తప్పులు చేయటం మానవ సహజం. తప్పులు చేస్తేనే నేర్చుకుంటాం. మరి తప్పు అనేదే లేదు. అది మనం చూసే దృష్టిని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మన మానసిక స్థితి. తప్పు చేశానని మనం భావించుకుంటే అది గిల్టీ ఫీలింగ్, అంటే చెడు కర్మగా మారుతుంది. కావున ఎంత చిన్న విషయానికైనా లేదా ఎంత పెద్ద విషయానికైనా మిమ్మల్ని మీరు వెంటనే క్షమించుకోండి. మనం దేనినైనా ఎందుకు క్షమించము? ఎందుకంటే మనం ఆ విషయాన్ని అంతటితో వదిలిపెట్టేయడం ఇష్టం లేకనే. కావున క్షమించాలంటే ఏదైనా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉండాలి. ఊరికే దేనిని మోయకూడదు. మనం మన మనసుల్లో ఎన్నో విషయాలను వదిలిపెట్టక మూతలాగా మోస్తూ ఉంటాము. అందుకే మనము ప్రస్తుతంలో ఇమడలేము. వర్తమానంలో జీవించాలంటే ఆ మనోభారాన్ని సమస్తము విస్మరించాలి. అన్ని భారాల్లోకెల్లా ఈ మనోభారము సహించజాలనిది. కావున ఎక్కడిదక్కడ ఎవరిని వారు వదిలిపెట్టేసి మనం మనముగా ఉండటం నేర్చుకోవాలి. వేటిని మనము స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి.
మొదట మనల్ని మనం స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. ఇతరులను ఇతరులుగానే స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. నీ కుటుంబాన్ని, సామాజిక వ్యవస్థను, ప్రపంచ పరిస్థితిని ఉన్నదున్నట్లుగా స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. ఎందుకంటే నిరంతరము ఏంటి ఈ వ్యవస్థ ఇలా ఉందని వాపోతుంటాము. మన దృష్టి దేనిపైన ఉంటే అది పెరుగుతూ పోతుంది. ఇంకా ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఆ పరిస్థితుల్నే ఈ వ్యవస్థలోకి మీరు ఆకర్షిస్తున్నారు. కావున వ్యవస్థను వ్యవస్థగా వదిలిపెట్టేసి ఇంకా అది ప్రేమపూరితంగా సత్యవంతంగా మారాలని మీరు హృదయపూర్వకంగా ఆశీర్వదించండి. మన గతాన్ని మనం వదిలిపెట్టేయాలి. మనలోనూ మరి ఇతరుల్లోనూ లోపాలను చూడటం వదిలిపెట్టేయండి. దేన్ని తీర్మానించకండి. ఎందులోనూ తప్పొప్పుల్ని ఎంచకండి. ఉన్నది ఉన్నట్లుగా చూడటం నేర్చుకోండి. జడ్జి not అని జీసస్ మహాశయుడు అన్నారు కదా. మనల్ని మనం నిందించుకోవటం, ఆత్మనిందను వదిలిపెట్టేయండి. మీకు సంబంధం లేని అనవసరమైన విషయాల్ని వదిలిపెట్టేయండి. మాంసాహారాన్ని వదిలిపెట్టేయండి. అది హింసకూడు. ఆ హింసించిన శరీరాన్ని మసాలా వేసి వండి తింటున్నాము. మనలోనికి హింసించే తత్వం ప్రవేశిస్తుంది. అందుకే మనల్ని మనం క్షమించుకోక హింసించుకుంటున్నాము, మరి ఇతరుల్ని హింసించుతున్నాము. మరి ఈ హింసను మనము మాటల చేత కానీ, ఆలోచనల చేత కానీ, మరి చేష్టల ద్వారా కానీ వ్యక్తం చేస్తున్నాము. పాత చాదస్తపు అజ్ఞానపు సాంప్రదాయాల్ని వదిలిపెట్టేయండి. దీని వలననే మన పెద్దలు మన తరపున నూతన పద్ధతుల్ని స్వీకరించలేక మన జీవన విధానాన్ని ఓర్వలేకపోతున్నారు. మీరు అలా కావద్దు. ఇలా ఎన్నో విషయాల్ని మనము వదిలిపెట్టేయాల్సి ఉంటుంది. క్షమించాలంటే మన హృదయాలు క్షమాతత్వంతో నిండాలంటే మనందరినీ మరి అన్నింటినీ వదిలిపెట్టేయాల్సి ఉంటుంది. వదిలిపెట్టేయటం అంటే మానసికంగా మాత్రమే, నీ అంతరంగంలో మాత్రమే వదిలిపెట్టు. బాహ్యంగా కొన్నింటికి నటించాల్సి ఉంటుంది. ఆంతరంగిక సత్యం, బహిరంగ నాటకం, అదే కదా జీవితం. ఇక్కడ కర్మ సిద్ధాంతం గురించి కాస్త చర్చించుకుందాము. మనం ఇతరులకు మనస, వాచ, కర్మన ఏది చేస్తే అదే పర్యవసానం మనం అనుభవించాల్సి ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతము. ఈ కర్మ వలన మరి ఈ జన్మలోనూ మరి వచ్చే జన్మల్లోనూ ఆ కర్మ ఫలితాలను అనుభవించాలి. ఆ కర్మ యొక్క ఫలితాలే అనారోగ్యాలు, మానసిక జాడ్యాలు, అపజయాలు మొదలైనవి. ఎందుకు మనము కర్మము అనుభవిస్తున్నామంటే మన స్వంత ఆత్మను మనం క్షమించుకోలేకనే. క్షమించలేదు కనుక శిక్ష. ఇక్కడ మనకు అర్థమయ్యేందుకు ఈ ఉదాహరణను తీసుకుందాము. కోర్టులో జడ్జి ముద్దాయికి క్షమాభిక్ష పెడితే శిక్ష ఉండదు. అదే క్షమించకుండా ఉంటే శిక్ష ఉంటుంది. ఇక్కడ మన కర్మలను మన సొంత ఆత్మసాక్షియే జడ్జి, మనమే ముద్దాయిలం. మనల్ని మనము గనక పూర్తిగా క్షమించుకోగలిగితే, అలాగే తక్కిన వారందరినీ క్షమించి వదిలిపెట్టేస్తే కర్మను కూడా అనుభవించాల్సిన అవసరం లేదు. అంతటి గొప్ప భావన ఈ క్షమాగుణము. మరి ఈ క్షమాగుణాన్ని ఎలా సాధన చేయాలి?
సాధన 1. మీరు ధ్యాన స్థితిలో కూర్చొని ఈ క్షణము వరకు ఈ రోజులో మీరు ఎవరైనా లేదా ఏ విషయాన్నైనా క్షమించాలేమో అని మీ హృదయంలో వెతకండి. ఉంటే వారిని ప్రేమతో క్షమించి వదిలిపెట్టేయండి. నిన్నటి విషయంలోనూ ఇలాగే చేయండి. మొన్న, అంతకు ముందు రోజు, పోయిన నెల, పోయిన సంవత్సరం, అంతటి ముందు సంవత్సరం, అలా మీ బాల్యంలో ఇలా కాలంలో మీ మనసుతో వెనక్కి ప్రయాణం చేయండి. ఆ వ్యక్తులు, ఆ విషయాలు, ఆ సమస్యలు మీ మనసులో అలాగే నిక్షిప్తమై ఉంటాయి. అందరినీ అన్నింటినీ గుర్తుకు వచ్చేలాగా వెదకండి. అలా వెదికి వెదికి మరీ క్షమించేయండి. వారు వారికి అప్పటికున్న జ్ఞానము, ఎరుక మరి అవగాహనను బట్టి ఆ పరిస్థితులలో అలా ప్రవర్తించారు. వారిని క్షమించేయండి. మీ స్వంత తల్లిదండ్రులను, పెద్దలను, ఉపాధ్యాయులను, కొలీగ్స్ను, బంధువులను, బాస్లను, మీ క్రింద పనిచేసే వారిని, మీ అనారోగ్యాల్ని, మీ సమస్యల్ని, మీ శత్రువుల్ని అన్నింటినీ మరి అందరినీ క్షమించేయండి. ఇలా ఎంత గుర్తుకు వస్తే అంతవరకు క్షమించేయండి. ఇప్పుడు మీ వైపు తిరగండి. మీరు కూడా ఇతరులతో ఏదో ఒకటి చేసే ఉంటారు. మీరు ఈరోజు ఈ కిందటి క్షణం వరకు ఎవరి హృదయాన్నైనా నొచ్చుకునేటట్లు ప్రవర్తించారా? అయితే క్షమించుకోండి. అలా మీ ప్రయాణంలో వెనక్కి, మీ కాలంలో మీ మనసుతో వెనక్కి ప్రయాణించండి. అందరినీ క్షమించమని అడగండి. మీరు భౌతికంగానే వెళ్ళి వాళ్ళను నోటితో అడగకపోయినా పర్వాలేదు. ఇలా మీ మనసులో క్షమాపణలు వేడుకోండి చాలు. ఈ సందేశం వారి ఆత్మ చైతన్యానికి అందిపోతుంది. మీరు కూడా అంతే. మీరు అప్పుడున్న జ్ఞానము, ఎరుక, అవగాహనను బట్టి మీరు అప్పట్లో అలా ప్రవర్తించి ఉంటారు. కావున మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మరి వారిని క్షమాపణలు అడగండి. ఇలా అందరినీ మరి మిమ్మల్ని క్షమించుకున్నప్పుడు మీ మనసంతా తేలికైపోతుంది, మనోభారం అంతా తగ్గిపోతుంది. మీరు ఈ క్షణంలో స్వేచ్ఛాజీవులైపోవచ్చు. ఇలా మీ మనోభారం తీరేదాకా, మీ అంతరాత్మనే ఇక వద్దు అనేదాకా మీరు ఈ సాధనను రోజుకు 2 సార్లైనా 10-15 నిమిషాలు చేయండి. ఇలా కళ్ళు మూసుకొని ఈ సాధనను సరదాగా ఎక్కడైనా చేయవచ్చు. సాధన 2. ఒక వ్యక్తిని కానీ, ఒక సమస్యను కానీ, పరిస్థితిని కానీ మీరు క్షమించదలిచితే, నేను ఫలానా వారిని ఫలానా దాని కొరకు క్షమించి వదిలిపెట్టేస్తున్నాను. ఒకవేళ మిమ్మల్ని అయితే నేను ఫలానా విషయానికి నన్ను నేను క్షమించుకుంటున్నాను అని చెప్పుకోండి. సాధన 3. ఒక రోజంతా కానీ లేదా కొన్ని గంటల పాటు మీ హృదయంలో నన్ను నేను క్షమించుకుంటున్నాను, ఇతరులందరినీ క్షమించేస్తున్నాను అని ఒక మంత్రంలాగా ఉచ్చరించుకుంటూ గడపండి. ఇక చాలు అని అంతర్వాణి వినిపించేదాకా. సాధన 4. ఇక ఒకవేళ మీకు క్షమించడం కష్టమైతే నన్ను నేను క్షమించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను నేను క్షమించుకోదలుచుకున్నాను అని మరి ఇతరులను కూడా క్షమించటానికి నేను సిద్ధంగా ఉన్నాను మరి క్షమించేయదలుచుకున్నాను అని ఈ సృష్టికి చాటి చెప్పండి. ఈ విషయంలో సృష్టిని సహాయం చేయమని అడగండి. ఇలా సృష్టిని అడిగినప్పుడు మన సాగరం, మహాసాగరం ఒక చిన్న నీటి బొట్టుకై సహాయపడినట్లు మీలో క్షమాగుణాన్ని ప్రేరేపితం చేస్తుంది, లేదా అటువంటి జీవిత అనుభవాల్ని మీ కొరకు సర్దుతుంది. సాధన 5. ఒక రోజంతా నేను క్షమాగుణంతో వింటున్నాను అన్నీ. ఒక రోజంతా క్షమాగుణంతో ఉండండి. ఆ రోజుని the day of forgiveness అని పిలుచుకోండి. ఆ రోజంతా మానసికంగా అందరినీ అంతటినీ క్షమిస్తూ గడపండి. క్షమాగుణానికి ఒక సజీవ సాక్షిగా మీరు ఉండండి. ఇక్కడ సందర్భోచితంగా జీసస్ క్రైస్ట్ గురించి ఒక కథను ప్రస్తావించుకోవాలి. అతడికి సిలువ వేసిన మూడవ రోజు తర్వాత అతడు ఇంకా బ్రతికున్నాడా లేదా అని ఒక సైనికుడు బల్లెంతో అతని డొక్కలో పొడుస్తాడు. ఆ కొన ఊపిరిలో ఉన్న ఆ జీసస్ క్రైస్ట్ మహాశయుడు ఎంతో ప్రేమతో ఇలా అంటాడు, ఓ ప్రభువా, ఈ ప్రజలు తెలియక ఇలా ప్రవర్తిస్తున్నారు, వీరిని క్షమించు. ఎంతటి క్షమాగుణం! క్షమాగుణానికి పరాకాష్ట జీసస్ క్రైస్ట్. మరి మనలో ఎంత క్షమాగుణం ఉన్నదో చూడండి. ప్రక్కన సీట్లో పొరపాటున ఒక వ్యక్తి మనకు తగులుతూ కూర్చుంటేనే కోపంతో ఓయ్ చూసి కూర్చో అంటాము. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ గుణాలన్నీ? మిత్రులారా, క్షమించేయండి. క్షమాగుణము దైవిక గుణము. దైవిక గుణాన్ని అలవర్చుకోండి. ఇక్కడే క్షమాగుణం గురించిన సందర్భంలో విశ్వామిత్ర మహర్షిని గురించి మనం కాస్త పరిశీలించాలి. విశ్వామిత్ర మహర్షి 10 సంవత్సరాలు కఠోర తపస్సు చేసి అమోఘమైన శక్తిని గడిస్తాడు. త్రిశంకుడిని బొందితో స్వర్గానికి పంపుతాడు. ఇంద్రుడు అంతకు అంగీకరించడు. త్రిశంకుడిని భూలోకాలకి త్రిప్పి పంపుతాడు. అందుకు ఆగ్రహోద్గ్రహుడైన విశ్వామిత్రుడు తన తపశ్శక్తినంతా ధారపోసి త్రిశంకు స్వర్గాన్ని సృష్టిస్తాడు. చూడండి, ఇక్కడ అంతటి యోగీశ్వరుడైన విశ్వామిత్రుడే ఇంద్రుణ్ణి క్షమించలేకపోతాడు. క్షమించలేనప్పుడు క్రోధం వస్తుంది. దాంతో వేల సంవత్సరాల తన తపశ్శక్తిని విశ్వామిత్రుడు కోల్పోతాడు. కావున ఎంత ధ్యానం చేశాము అన్నది కాదు ప్రధానంగా, మనము ధ్యానం ద్వారా సాధించిన శక్తిని కోల్పోకుండా ఉండటం ప్రధానం. ఈ సందర్భంలో ఓషో చెప్పిన ఓ కథను కూడా ప్రస్తావించుకుందాం. ఒక యోగి కొన్ని సంవత్సరాలు ఏకాంతంలో ధ్యానం చేసి అపారమైన శక్తిని కూడగట్టుకుంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రపంచం ఎలా ఉందో చూద్దామని ఒక నగరంలోకి వస్తాడు. అక్కడేదో ఒక ఉత్సవం లాంటిది జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళాడు. ఒకడు ఆ ఊపులో ఈ యోగి ఒక కాలు తొక్కేశాడు. అప్పుడు యోగి ఆ వ్యక్తిని క్షమించలేకపోతాడు. చటుక్కున కోపం వస్తుంది. నన్నెవరనుకుంటున్నావు? నేనెంత యోగ పుంగవుడినో తెలుసా నీకు? నా శక్తి ఎంతో నీకు తెలుసా? నా శాపాన్ని నీవు తాళగలవా అని చెడామడా తిట్టేస్తాడు. అతడెంతో సాధన చేసి ఉండవచ్చుగాక, కానీ ఎప్పుడైతే ఆచరణలోకి వస్తుందో అప్పుడు అసలు విషయం బయటకు వస్తుంది. అడవుల్లో ఏకాంతంలో ధ్యానం చేసేవాడి కంటే ఈ సమాజంలో ఉంటూ ధ్యాన సాధన చేసేవాడే గొప్ప యోగి అని అందుకే అన్నారు.
క్షమాగుణాన్ని అలవర్చుకుందాం. మన జీవితాలను ఆనందమయంగా చేసుకుందాం, ఆరోగ్యమయంగా చేసుకుందాం. Thank you, thank you, thank you.